అందరికీ నమస్కారం. ముందుగా మరి గత శుక్రవారం సుప్రీంకోర్టులో కొన్ని ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి. మరి నిన్న అనుకున్నది మళ్ళీ ఈ రోజుకు వాయిదా పడి ఈరోజు ఉదయం ఆనరబుల్ జస్టిస్ గవాయ్ గారు, విశ్వనాథన్ గారు ఒక చక్కని తీర్పుని ఇచ్చారు. ముఖ్యమంత్రి గారు కూడా ఆయన అభినందనలు, ఆ తీర్పు పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఆ తీర్పు ఏమన్నారు అంటే, అందరికీ కూడా మరి ఎటువంటి కామెంట్లు చేయటానికి అవకాశం లేకుండా ఒక రాష్ట్ర ప్రభుత్వమే నియమించింది అంటే అది ఇండిపెండెంట్ ఏజెన్సీ అయినప్పటికీ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం పోలీసులు వాళ్ళ విలువని మరి గత ప్రభుత్వంలో చాలా దారుణంగా పోగొట్టుకున్నారు. సో మరి అందుకని బహుశా అయ్యుండొచ్చు ఒక మంచి తీర్పుని. ఒక సుప్రీంకోర్టు ఏ తీర్పు ఇచ్చినా మంచిగానే ఉంటుంది, అయినా అందరికీ ఆమోదకరంగా ఉండే విధంగా ఇద్దరు సిబిఐ నుంచి, ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, అలాగే ఒకరు ఫుడ్ సేఫ్టీ అథారిటీ నుంచి, అంటే అది కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఆ ఫుడ్ సేఫ్టీ అథారిటీ నుంచి ఒకరిని, ఈ ఐదుగురితో కలిసి ఒక సిట్ ఏర్పాటు చేసి దాని మానిటరింగ్ మళ్ళీ సిబిఐకే అప్పచెప్పడం జరిగింది. సిబిఐలో మేబీ ఒక జాయింట్ డైరెక్టర్కో లేకపోతే సిబిఐ డైరెక్టర్ కూడా పర్సనల్గా మానిటర్ చేయమని చెప్పచ్చు. బట్ ఏదైనా ఈ కల్తీ అనేది ఏ స్థాయిలో జరిగింది, ఎప్పుడు జరిగింది, జరిగిందా లేదా అనే దాని మీద కూలంకషంగా, కాకపోతే సమయం పట్టవచ్చు. ఎందుకంటే అంత ఈజీగా అంటే ఎంతోమంది సాక్షులతో మాట్లాడాల్సి వస్తుంది. సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనం సుబ్రహ్మణ్య స్వామి గారు కూడా ఏదో ట్వీట్ ఇచ్చారు, వీళ్ళ రిపోర్ట్లన్నీ వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి అని. ఎందుకంటే ఆయనే ముందు సుప్రీంకోర్టుని అప్రోచ్ అయింది. ఆయనతో పాటు ఆయన స్నేహితుడైన మాజీ చైర్మన్, ప్రస్తుత mp Subba Reddy, ఇంకెవరో పత్రిక ఎడిటర్, వీళ్ళందరూ కూడా యాడ్ అవ్వటం జరిగింది. సుబ్బారెడ్డి గారు తన పొలిటికల్ ఐడెంటిటీని చెప్పకుండా కేవలం ఏదో ఉట్టుట్టి సుబ్బారెడ్డిగా మరి ఆయన చెప్పినందువల్ల కోర్టు అంటే అక్షంతలు, అంటే సాక్షి భాషలో చెప్పాలంటే అక్షంతలు వేసినట్టు, మామూలుగా అయితే కోర్టు మందలించినట్టుగా మనం భావించవచ్చు. ఎందుకంటే పూర్తి ఐడెంటిటీని ఎందుకు ఈ రాజకీయ నాయకులు అందరూ కూడా ఇటువంటి వివాదాలు క్రియేట్ చేస్తారు అని చెప్పి మరి సుబ్బారెడ్డి గారికి రైట్గా అన్నట్టుగా మరి కొందరు భావిస్తున్నారు. ఏదేమైనా అద్భుతం. ప్రజలు తెలియజేసేది ఏంటంటే ఇప్పుడు అద్భుతమైన ఎక్కడ ఎటువంటి కల్తీకి అవకాశం లేని వ్యవస్థ, అంటే గతంలో జరిగింది అని నేను స్పెసిఫిక్గా ఒకసారి కోర్టు తేల్చమన్న తర్వాత ఎవ్వడు కూడా ఇంకా ఆ లడ్డూ గురించి, ఆ కల్తీ గురించి గతంలో దాని గురించి మాట్లాడటానికి లేదు. నిజ నిర్ధారణకి ఒకటి కమిటీ వేసిన తర్వాత, ముఖ్యమంత్రి గారు ఆహ్వానించిన తర్వాత ఆ సంగతి వదిలేద్దాం, మర్చిపోదాం.